నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, 1,00,000 కోట్లు కక్కిస్తామని మీ నాయకుడు రాహుల్ గాంధీ మీరు telangana లో ఊరూరు తిరిగి ప్రచారం చేస్తురా, 1,00,000 రూపాయలైనా కక్కించారని అడుగుతా ఉన్నాను. మీకు బీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీ స్థాయిలో ఒప్పందం కుదిరిందా లేదా? ఇది వాస్తవం కాదా? ముఖ్యమంత్రికి చీము నెత్తురు ఉంటే చేస్తున్నటువంటి ఆరోపణల మీద ఎక్కడ, ఎప్పుడు, ఏ విషయంలో బీఆర్ఎస్ BJP ఒకటో, కిషన్ రెడ్డి ఏ రకంగా ఎవరికి సహాయం చేస్తుండో దమ్ము ధైర్యం ఉంటే చూపించాల్సిందిగా సవాల్ చేస్తా ఉన్నాను. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? విద్యుత్ కొనుగోళ్ల కేసు ఏమైంది? భూముల కుంభకోణం ఏమైంది? అనేక మంది ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఊరూరుకు తిరిగి ఛార్జ్షీట్ పెట్టావు కదా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద. ఒక్క ఎమ్మెల్యే మీదనైనా, ఒక్క బీఆర్ఎస్ మంత్రి పైననైనా చర్యలు తీసుకున్నావా మిస్టర్ రేవంత్ రెడ్డి? నా ప్రభుత్వం వస్తే వీని జైల్లో పెడతా, వాడిని బొక్కలో దోస్తా, వీని డబ్బులు కక్కిస్తా, ఎన్ని మాటలు మాట్లాడావు రేవంత్ రెడ్డి. మీరు నన్ను విమర్శిస్తారా? ఆ నైతికత మీకున్నదా అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి ఏంటో, భారతీయ జనతా పార్టీ ఏంటో telangana ప్రజలకు, దేశ ప్రజలకు తెలుసు. నాకు మీ సర్టిఫికెటో, కేసీఆర్ సర్టిఫికెటో అవసరం లేదు.